హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లంతో చేసే సేమియా కేసరి. చాలా రుచిగా ఉంటుంది. అప్పటికప్పుడు ఏదైనా తీపి తినాలనుకున్నా లేదా నైవేద్యంగా పెట్టుకోవాలనుకున్నా సరే చాలా మంచి రెసిపీ అండి ఇదైతే. ఇప్పుడు ఎలాగో మనకి దేవి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి. సో మీరు కూడా ఇలా ఎంతో రుచికరమైన బెల్లంతో చేసే ఈ సేమియా కేసరిని ప్రిపేర్ చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోండి. చాలా బాగుంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసి వీటిని లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి కొన్ని కిస్మిస్లని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు అయితే అటు ఇటు తిప్పుతూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు ఈ కిస్మిస్ అనేది తొందరగా వేగిపోతుంది కాబట్టి ఈ జీడిపప్పుని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు సేమియాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేయండి. లో ఫ్లేమ్ మీద ఈ సేమియాని మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు అయితే అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. సేమియాని ఎప్పుడైనా సరే మనం లో ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే సేమియా అనేది మనకు ఇలా చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతాయన్నమాట. సో ఇలా ఫ్రై చేసుకున్న ఈ సేమియాని కూడా ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఇదే ప్యాన్లోకి ఏ కప్పుతో అయితే మనము సేమియా తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళని వేసుకోవాలి. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ నీళ్ళని ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు అయితే మరిగించుకోవాలి. ఎప్పుడైతే మనకు నీళ్లు మరగడం స్టార్ట్ అవుతాయో అందులోకి వేయించి పెట్టుకున్న ఈ సేమియాని యాడ్ చేసుకోవాలి. ఇలా సేమియా వేసిన తర్వాత సేమియాని మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా ఉడికించుకోవాలండి. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు సేమియాకి రెండు కప్పుల నీళ్ళైతే కొలత అనేది కరెక్ట్గా సరిపోతుందనమాట. మనకు ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేసరికి సేమియా కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. ఇక్కడ చూడండి, నీళ్ళన్నీ ఎగిరిపోయాయి. అలాగే సేమియా కూడా మెత్తగా ఉడికిపోయింది. అది కూడా నేను మీకు చెక్ చేసి చూపిస్తున్నాను. సో మనము సేమియాని ఇలా చెక్ చేసినప్పుడు చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో, ఎంత పర్ఫెక్ట్గా అంటే ఎంత సాఫ్ట్గా ఉడికిపోయి ఎంత ఈజీగా కట్ అవుతున్నాయో. సో ఈ విధంగా అయితే ఉడికించుకోవాలన్నమాట. మనం చెక్ చేసుకోవాల్సిన పని కూడా లేదండి. రెండు కప్పుల నీళ్ళకి సేమియా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి స్వీట్నెస్ కోసం బెల్లం అయితే యాడ్ చేసుకుందాము. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు బెల్లం వేసుకున్నట్లయితే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి.
లేదా మీకు కొంచెం తీపి తక్కువగా కావాలనుకున్నట్లయితే ముప్పావు కప్పు వరకు వేసుకున్నా సరిపోతుంది. తీపి ఎక్కువగా ఇష్టపడే వారైతే ఒక కప్పు వరకు వేసుకోండి. సో ఇప్పుడైతే ఈ బెల్లాన్ని ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. మనకు బెల్లం కరిగేసరికి ఈ సేమియా కేసరి అనేది కొంచెం పలచబడుతుందనమాట. ఇక్కడ చూడండి, కన్సిస్టెన్సీ ఇలా కొంచెం లూజ్ అవుతుందండి. సో ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్ మీద కాస్త దగ్గరకు వచ్చేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి. జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే మనకి ఇలా కాస్త దగ్గర అవుతుందనమాట. సో ఇలా దగ్గర పడిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడిని వేసుకొని ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోకి నెయ్యి అనేది ఎంత ఎక్కువ వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. సో ఇప్పుడైతే అన్నీ బాగా కలిసేలా ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్ మీద ఒక నిమిషం వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా చివర్లో నెయ్యి వేసి ఉడికించుకోవడం వలన ఈ సేమియా కేసరి మనకు చల్లారిన తర్వాత కూడా ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా చాలా బాగుంటుందండి. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ ఉడికించుకున్నా సరే చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడిపోతుందండి. సో ఈ కన్సిస్టెన్సీలోకి ఉడికించుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని ఇక్కడ చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను ఎంత పొడి పొడిగా ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. సో మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. సో ఫ్రెండ్స్, చూస్తారు కదండి ఇవాళ వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.